యేసుక్రీస్తు ప్రభువారు ఆ గుణ లక్షణాలు, యేసులో ఉన్న గుణ లక్షణాలు మనలో కూడా కనపడాలి. యేసు ప్రభు ప్రేమించలేదండి? సంపుతున్న శత్రువులను కూడా ప్రేమించాడు కదా. మరి అంతగా ప్రేమించిన కన్న తండ్రి ఈరోజు మరి మన పట్ల చూపిన ప్రేమ మనం కూడా ఇతరులు ఏం చెయ్యాలి? ప్రేమించాలి. అందుకే యోహాను పత్రిక చూడండి, యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై వచనం చూడండి.
ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను నేను దేవునిని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల ఆ ఏమవుతాడంట అండి?
తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును.
అతడు అబద్ధికుడగును.
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
ఆ తాను చూచిన తన సహోదరుని ప్రేమింపలేని వాడు తాను చూడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడో?
తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు ప్రేమింపలేడు.